సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి తెలుగు పద్యం ఒకటి చెప్పండి సార్.
తనదు బాగుగోరి తత్వంబు బోధించు గురువు తిట్టవచ్చు మరియు కొట్టవచ్చు, బట్టమైల బోవ ఉతకడా చాకలి విశ్వదాభిరామ వినురవేమ. తనదు బాగుగోరి తత్వంబు బోధించు గురువు తిట్టవచ్చు మరియు కొట్టవచ్చు. నీ మేలు కోరేవాళ్ళు పెద్దవాళ్ళు, గురువులు, స్నేహితులైనా సరే, ఎవరైనా సరే నీ మేలు కోరేవాళ్ళు నిన్ను దండించవచ్చు. అవసరమైతే గురువు ఒక దెబ్బ కొట్టవచ్చు, తిట్టచ్చు కూడా ఒక మాట, తప్పులేదు నీ మేలు కోరేవాళ్ళు. కానీ నిన్ను చెడగోరేవాళ్ళు, నీకన్నా చిన్నోళ్ళు అకారణంగా కొట్టడం తిట్టడం అది జరగకూడదు. కానీ నీ శ్రేయస్సు కోరేవాళ్ళు, నీ గురువులు అయినటువంటి వాళ్ళు కొట్టచ్చు, తిట్టచ్చు. పూర్వకాలంలో గురువులు ఆజ్ఞ మేరకుండా పూర్వకాలం శిష్యరికానికి గురుతత్వానికి ఈ కాలం శిష్యతత్వం గురుతత్వం చాలా తేడా ఉంది, చాలా మార్పు ఉంది. మేము చిన్నపిల్లలప్పుడు కూడా చదువుకునేటప్పుడు మాస్టర్ కొడతాడేమో అని భయం ఉండేది. ఆ భయం వల్ల కొంత చదువు వస్తుందని అనేవాళ్ళు. దండం దశగుణం భవేత్, దండన అనేది అదే 10 రకాల గుణాలను బాగు చేస్తాయట కాబట్టి అని అంటారు ఆర్యోక్తి. కాకపోతే అయితే ఒక రకంగా నిజమేలే, అది కొడతారు తిడతారనే భయం ఉంటే మన పెద్దోళ్ళు చిన్నప్పుడు మా పెద్దోళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కూడా ఏమైనా పని చేయకపోతే కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు. ఆ భయానికి వాళ్ళు చెప్పకముందే మేము పని చేసేవాళ్ళం. ఈనాడు ఆ భయం లేదు, ఇది లేదు, మార్పు వచ్చేసింది, మొత్తం మార్పు వచ్చింది. కాబట్టి గురువులు కూడా బోధనా గురువులు, బాధనా గురువులు అని రెండు రకాలు ఉంటారు. బోధన బోధించి వాడు సరిగా వినకపోతేనో క్రమశిక్షణగా ఉండకపోతేనో కొట్టేది అది ధర్మం. కానీ బాధనా గురువులు బోధించి చేత రాకపోయినా ఊరికే కొడుతుంటారు, నువ్వు చెప్పలేదు, నువ్వు రాయలేదని కొడుతుంటారు. అది సమంజసం కాదు. నీ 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 మేలు కోరి నువ్వు బాగా చెప్పి నువ్వు క్రమశిక్షణగా చదవకపోతే అప్పుడు ఒక దెబ్బ కొట్టచ్చు, తప్పులేదు. క్రమశిక్షణ కోసం కొట్టచ్చు ఒక దెబ్బ. క్రమశిక్షణ ఉంటే చదువు వస్తుంది, అంతేగాని కొడితే చదువు రాదు. కొడితే చదువు వచ్చేట్టుగా ఉంటే ఇక చెప్పడం ఎందుకు? కాబట్టి భయం కోసం, భయము భక్తి అండనా దండనా అంటారు పెద్దోళ్ళు. ఆ దండన అనేది కొంచెం ఉండాలి. పూర్వకాలం ఎవరైనా చిన్నపిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు కానీ వచ్చి మీ అబ్బాయి ఇట్లా చేసినాడు తప్పు అని అంటే చెప్తే అక్కడే తన్నకపోయినా నన్ను ఎందుకు నాకు చెప్తున్నావు ఎందుకు, నువ్వు కొడితే నేను వద్దన్నానా అనేవాళ్ళు. ఇప్పుడు అదే పిల్లవాడు ఎవడన్నా తప్పు చేసినాడని ఒక దెబ్బ కొడితే మావాడిని నువ్వెవడు కొట్టడానికి, నువ్వేమైనా కూడుగుడ్డు పెట్టి సాగుతున్నావా అని ఎంత తేడా వచ్చిందో చూడండి. ఆ కాలానికి ఈ కాలానికి మార్పు. ఆ కాలమేమో నువ్వే దండించకపోయినావా అనేవాళ్ళు, ఈ కాలమేమో దండిస్తే నువ్వెవడు దండియడానికి అనేవాళ్ళు. ఎంత మార్పు వచ్చిందో మన నాగరికతలో చూడండి మరి. కాబట్టి మన బాగు కోరేవాళ్ళు, మన మేలు కోరేవాళ్ళు సమాజంలో ఓ మాట అనొచ్చు, తప్పులేదు, ఓ దెబ్బ కొట్టచ్చు, తప్పులేదు. కానీ అనవసరంగా కొట్టేది మాత్రం అది సీరియస్గా చితకబాతటం, దానివల్ల అలాంటి విషయాల్లో అది తప్పే. అందుకే ప్రభుత్వం కూడా దండించకూడదు, కొట్టకూడదు అని రూల్ పెట్టింది ఇప్పుడు. అది ఒక రకంగా మంచిదే, కానీ ఒక రకంగా పిల్లలు కూడా గురువుని మించిగా గురువుకు విలువ లేకుండా ఎకసెకాలు ఆడటం, అధిక ప్రసంగం ప్రశ్నలు వేయడం ఇలాంటివి ఎక్కువైపోయింది ఇవాళ విద్యా వ్యవస్థలో. చాలా తేడా వచ్చేసింది. మరి దానికి అది మంచి ఏదో చెడేదో అర్థం కావట్లేదు. నేనైతే నా పద్ధతి అయితే క్రమశిక్షణ కోసం పిల్లోడిని మందలియచ్చు, అంతేగాని చదువు రాకపోతే మందలిస్తే కొడితే లాభం లేదు. చదువు కొడితే రాదు, చెప్తే వస్తుంది. కాబట్టి తనదు బాగు గోరి తత్వంబు బోధించు గురువు తిట్టవచ్చు మరియు కొట్టవచ్చు. బట్టమైల బోవ ఉతకడా చాకలి. బట్ట మైలు పోవడానికి మాసిపోయిన బట్ట ఉంది, దాన్ని శుభ్రం చేసుకోవాలంటే మనం ఏం చేస్తాం? దానికి సరుపు పెట్టి బండకేసి రెండు దెబ్బలు కొడతాం, అప్పుడు అది శుభ్రంగా వస్తుంది. అంత మాత్రాన ఆ గుడ్డను మనం ఏదో చేసేయాలని కొట్టినట్టు కాదుగా. దాని శుభ్రత కోసం, దాని శుభ్రంగా ఉంటే మనకు మేలు కోసం మనం చేసుకుంటాము. కాబట్టి మాసిపోయిన బట్ట కోసం ఎలాగైతే మనం ఉతుక్కుంటామో బండకేసి, క్రమశిక్షణ లేని పిల్లల్ని దండించడానికి కూడా గురువుకు ఆ హక్కు ఉంది. కాబట్టి తనదు బాగు గోరి తత్వంబు బోధించు గురువు తిట్టవచ్చు మరియు కొట్టవచ్చు. నీ బాగు కోరే వాళ్ళు నిన్ను మందలించవచ్చు, ఒక దెబ్బ కొట్టచ్చు, దాన్ని తప్పుగా భావించకూడదు. ఆ భయం ఉంటేనే పిల్లల్లో క్రమశిక్షణ ఉంటుంది. క్రమశిక్షణ ఉంటేనే వాడికి చదువు వస్తుంది. వాడు చదివే కాదు, వాడి నిత్య జీవితంలో కూడా అన్ని పనులు కూడా సక్రమంగా చేసుకుంటాడు. ఇది కాబట్టి కొట్టినాడు తిట్టినాడు అనేది తప్పు. అలానే టూ మచ్గా కూడా కొట్టేది తిట్టేది కూడా మంచిది కాదు. కానీ ఈ రోజుల్లో కొట్టడం తిట్టడం అనేది అసలు లేదు. ఇంట్లో పిల్లలు కూడా చెప్పిన మాట వినట్లేదు. అమ్మ నాయన కొడితే ఒప్పుకోవట్లేదు, నీకు అవసరమా అంటున్నారు, నువ్వెవడు కొట్టడానికి అంటున్నారు. అబ్బా అబ్బా ఆ మాటలు వింటే పిల్లలకి ఇంత తెలివితేటలు, ఈ సమాజం ఎటువైపు పోతుందా, పెద్ద చిన్న ఉందా అన్నట్టుగా భయం వేస్తుంది మా కాలం పాత తరం వాళ్ళకి. మరి ఇప్పుడు వాళ్ళకి అది మంచిగానే అనిపిస్తుందేమో, నాకైతే అర్థం కాదు. పిల్లలకి తల్లిదండ్రుల భయం కానీ గురువుల భయం కానీ అసలు లేదు. చెడు ఎక్కువ అవుతుంది, మంచి తక్కువ అవుతుంది. దీన్ని బట్టి అందరూ ఆలోచించండి. మీ బాగోరి వాళ్ళు నిన్ను కొట్టచ్చు, ఒక దెబ్బ మందలేయచ్చు, ఒక దెబ్బ ఏమైనా అనొచ్చు. దాన్ని మనం తప్పుగా భావించకూడదు. ఇది వేమన ఆనాడే చెప్పినాడు, నీ బాగోరే వాళ్ళు నిన్ను ఏమైనా మందలించవచ్చు. అదే మనం మందలించిన ప్రతి ఒక్కరిని తప్పుగా భావించకూడదు. ఎందుకు మందలించినాడు, ఇది మన మేలుకనా అని ఆలోచించే జ్ఞానం కూడా మనకు ఉండాలి. అలా ఉండినాడే పెద్ద చిన్న గురువు దైవం అనే భావంతో సమాజం నడుస్తుంది. అది.